ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కృషితో విశాఖ ఉక్కుకు ఆర్థిక భరోసా లభించిందని, ఉత్తరాంధ్రకే గాక యావత్ రాష్ట్రానికి మణిహారం విశాఖ కర్మాగారం వేలాది మంది తెలుగోళ్లు కలిసి వీరోచిత పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్న సంస్థ విశాఖ స్టీల్ ప్లాంట్ పునరు పునరుజ్జీంపజేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాల సహకారం అందిస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫారూక్ అన్నారు. ఈ సందర్భంగా స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వంలో నాపై ఉన్న కేసుల నుంచి నాకు విముక్తి కల్పించండి, కావాలంటే మా రాష్ట్రాన్ని తాకట్టు పెడతానని సీఎంగా జగన్ జగన్ రెడ్డి ఢిల్లీ వెళ్లేవాడని, నేడు అందుకు భిన్నంగా సీఎం చంద్రబాబు హస్తినకు వెళ్లి వస్తున్నారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హస్తిన పర్యటనకు వెళ్లి వచ్చిన ప్రతిసారి ఆంధ్రప్రదేశ్కు కేంద్రం గుడ్ న్యూస్ చెబుతూనే ఉందని, నేడు ఆర్థిక సంక్షోభంలో పూడుకుపోయిన విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడేందుకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ఆర్థిక ప్యాకేజీను ఇచ్చేందుకు కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోద ముద్ర వేసిందన్నారు.
దీన్ని ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం దీన్ని రికమెండ్ చేయడం జరిగింది. చేసిన తర్వాత అది మాకు సంబంధం లేదు, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద నెపం నెట్టడం జరిగింది. సరే, అక్కడ ప్రజలు చాలా ఆందోళనగా చాలా పెద్ద ఎత్తున ఎత్తున ఇది ప్రజల వ్యతిరేకంగా తీసుకున్న కార్యక్రమం. దీన్ని మనం మనం మన ఫ్యాక్టరీ మనం కాపాడుకోవాలి. మన ప్రాంతంలో దాదాపు కొన్ని వేలాది మందికి, ఒకటి కాదు రెండు కాదు, కొన్ని వేల మందికి ఉపాధి కలుగుతా ఉంది. అది రావడం వల్ల విశాఖపట్నం స్వరూపమే మారిపోయింది ఆ రోజుల్లో. అటువంటి విశాఖపట్నం ఉండే షుగర్ స్టీల్ ఫ్యాక్టరీని, ఉక్కు ఫ్యాక్టరీ హక్కును సాధించుకున్నాం. దానికి ముఖ్యంగా ఆ రోజు పాదయాత్ర చేస్తూ లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, మేము మళ్ళీ అధికారంలో వస్తే దీని ఉక్కు ఫ్యాక్టరీని మేము ఎక్కడికి పోనీయం, స్థానికులకే దాన్ని అందజేయడం జరుగుతుంది, దానికి కావాల్సిన నిధులు కూడా అందజేస్తామని చెప్పి చెప్పడం, ఈరోజు మళ్ళా దాన్ని చేసి చూపించడం జరిగింది. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం మనకు రాయితీగా ఇచ్చిందంటే మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. దాని వెనుకాల ఎంత కృషి ఉందో, ఆయన ఎంత కష్టపడినారో, సహాయ కేంద్ర సహాయ కేంద్ర ప్రభుత్వ సహాయాన్ని కూడా మనం ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పరిస్థితిలో, ఈ స్థితిలో ప్రజలకు ఏదైతే వాగ్దానం చేశారో స్టీల్ ఫ్యాక్టరీని కాపాడతామని చెప్పి, అది ఈరోజు ఆ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడడం వల్లనే ప్రజల్లో ఒక విశ్వాసం కలిగింది. ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఆయన క్యాపిటల్ చేస్తాను క్యాపిటల్ చేస్తాను విశాఖపట్నాన్ని కూడా అడ్మినిస్ట్రేటివ్ క్యాష్ శాంక్షన్ క్యాపిటల్ చేస్తాను. అటువంటి తరుణంలో ఇండస్ట్రియల్ ఏరియా అది బ్రహ్మాండంగా డెవలప్ అయ్యే ఏరియా ఆంధ్ర రాష్ట్రంలో ఉండేది. ఈ రోజు డెవలప్ కావడానికి ముఖ్య కారణం అది. దాంతోపాటు మన రాయలసీమ ప్రాంతంలో కూడా డెవలప్ చేయాలని చెప్పి కర్నూలు నంద్యాల మధ్యలో మళ్ళీ మనకు చెన్నై టు హైదరాబాద్ టు చెన్నై నేషనల్ హైవే ఉంది, దాన్ని కూడా ఇండస్ట్రియల్గా ఏరియా చేయాలని చెప్పి ఇప్పుడు ఎన్నో ఇండస్ట్రీస్ రావడం జరుగుతున్నాయి. ఇటు కర్నూలు ప్రాంతం, ఇటు నంద్యాల ప్రాంతం, రెండు ప్రాంతాలు కూడా ఈరోజు జాబ్ క్రియేషన్ అంటే దాదాపు చాలా మందికి ఉపాధి కలిగే అవకాశం కలుగుతా ఉంది. మనకు మినరల్ ఉంది, ఇక్కడ ప్రభుత్వం ల్యాండ్ ఉంది, కేటాయించడానికి రిజర్వాయర్స్ నీళ్లు ఉన్నాయి కాబట్టి ఈ రిజర్వాయర్ వల్ల నీళ్ళు వాళ్ళకి అది ఇండస్ట్రీస్ ఇవ్వడం, తద్వారా ఈరోజు మన ఏరియా నంద్యాల జిల్లాలు కానీ కర్నూలు జిల్లా కానీ సస్యశ్యామలం కావడానికి ఆస్కారం ఉంటుంది. దానికి కూడా మనం కృషి ముఖ్యమంత్రి గారు గతంలో చెప్పినారు, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్పినారు. మళ్ళీ దానివల్ల ఎన్నో ఫ్యాక్టరీలు రాబోతున్నాయి. ఆ ఫ్యాక్టరీల కోసమే ఇవి రావాలా, ఉపాధి కలగాల ప్రజలకు ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు దావోస్ పోవడం జరిగింది. దావోస్ పోయేది ముఖ్య కారణం ఎందుకు, అక్కడ ఇండస్ట్రీస్ ఆహ్వానించడానికి పోతాం. వాళ్ళు అక్కడికి ఇక్కడికి ఆహ్వానించి మన ప్రాంతంలో ఉండే వనరులు మనం సమకూరుస్తాం, వారికి కావాల్సిన వనరులు మనం ఇస్తామని చెప్తే నమ్మకం మీదనే ఎవరైనా వచ్చి ఫ్యాక్టరీలు పెడతారు, లేకపోతే ఎవరు రారు. మనం ఉచితంగా అన్ని సదుపాయాలు కలిగేయాలి వాళ్ళు. అప్పుడు మనకు వాళ్ళకు జాబ్ అంటే మనకు ఉద్యోగాలు కలిగిస్తారు. అటువంటి అవకాశం మనకు మంచి అవకాశం కలిగడానికి ఈరోజు దావోస్ పోవడం జరిగింది. అది సబలీకృతం అవుతాం. దావోస్ పోయి ఇచ్చిన తర్వాత కూడా మన మన ప్రాంతం కూడా ప్రజంగా ఇండస్ట్రీస్ వచ్చే నమ్మకం మనకు ఎక్కువ ఉంది. ఇండస్ట్రీస్ వస్తే మన ఏరియా బాగా డెవలప్ అవుతుంది. ఇప్పుడు నంద్యాల ఏరియా పాటు ఇండస్ట్రీస్ వస్తే చాలా పెద్ద ఏరియా అవుతుంది. మనకు వాటర్ అస్టూర్ వాటర్ ఉన్నాయి, కృష్ణా వాటర్ ఉంది, మనకు రిజర్వాయర్స్ మనకు ఉన్నాయి, మన ప్రాంతంలో అన్ని అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఇటు ఇటు కర్నూలు కానీ అటు నంద్యాల కానీ రెండింటికి కూడా ఉపాధి కలిగేది ఇది. కాబట్టి రెండు జిల్లాలకు సమానత్వంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. డెవలప్మెంట్ స్టీల్ ఇది ఈ ఫ్యాక్టరీస్ ఇన్వెస్ట్ మనకు ఇప్పటికే ఎన్నో ఫ్యాక్టరీలు వచ్చినాయి ఆడికి. కేంద్ర ప్రభుత్వం సంబంధించిన అది ఎన్ఆర్డి ఎన్ఆర్డిఐ డిఆర్డిఏ డిఆర్డిఎల్ అటువంటి ఫ్యాక్టరీ వచ్చినాయి. తర్వాత స్టీల్ ఫ్యాక్టరీ కూడా వచ్చింది జపాల్. తర్వాత మనకు గ్రీన్ పార్క్ బ్రహ్మాండమైంది. గ్రీన్ పార్క్ కూడా మన మన డిప్యూటీ స్పీకర్ చైర్మన్ ముఖ్యమంత్రి గారు కూడా చూసి చూసుకోవడం జరిగింది. ఆయన కూడా చూసి దాన్ని కూడా చూసి ఆయన ఆశ్చర్యపోయినాడు, ఇంత పెద్ద పార్క్ ఉందని నేను ఊహించలేదు అని. కాబట్టి ఇటువంటి ఇండస్ట్రీస్ రావాలనేది కోరుకునేది, దీనివల్ల ఉపాధి కలగాలనేది మనకు ముఖ్య ఉద్దేశం. ఉపాధి కలిగితేనే ఏదన్నా మనం రాష్ట్రాన్ని అభివృద్ధి అవుతామని చెప్పి, కాబట్టి దీని కృషి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి కృషి ఉంది కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాయలసీమ ప్రాంత ప్రజలతో ధన్యవాదాలు తెలియజేసుకున్న అవసరం అని చెప్పి తెలియజేస్తాను.